కొత్త ఏడాది ప్రారంభంలో ఉత్తరాభద్ర నక్షత్రంలో శని సంచారం. ఈ మూడు రాశులకి మూడు రెట్ల లాభాలు. మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే జ్యోతిష శాస్త్రం ప్రకారం శనిదేవుడు నవగ్రహాల్లో అత్యంత శక్తివంతుడు, నెమ్మదిగా సంచరించే గ్రహం. ఒక రాశి నుండి మరొక రాశిలోకి మారేందుకు దాదాపు రెండున్నరేళ్లు పడుతుంది. కాబట్టి ఆయన ప్రభావం ప్రతి రాశిపై దీర్ఘకాలంగా ఉంటుంది. రెండు వేల ఇరవై ఆరు ప్రారంభంలో శనిదేవుడు ఉత్తరాభద్ర నక్షత్రంలో సంచారం చేయడం ప్రారంభించడంతో కొన్ని రాశుల వారికి శుభ ఫలితాలు కలగనున్నాయి. ముఖ్యంగా మిథున రాశి వారికి ఈ కాలం చాలా అనుకూలంగా ఉంటుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. కొత్త అవకాశాలు వస్తాయి. కానీ ఖర్చుల్ని నియంత్రించుకోవాలి. ఇక మీనరాశి వారికి శనిదేవుని లగ్న స్థానం సంచారం చేయడం వల్ల పెండింగ్ పనులు పూర్తవుతాయి. ఇంకా వృషభ రాశి వారికి ఆదాయం పెరుగుతుంది. వైవాహిక జీవితం సుఖమయం అవుతుంది. విదేశీ అవకాశాలు లభిస్తాయి. మొత్తం మీద ఈ శని సంచారం వీరి జీవితాల్లో పురోగతి, స్థిరత్వం, శ్రేయస్సును తీసుకువస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.